Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి palakova అండి. స్వీట్ షాప్ స్టైల్లో పాలకోవాని ఎంతో సులభంగా ఇంట్లోనే ఇలా చేసి చూడండి. నోట్లో వేసుకుంటే కరిగిపోవాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక కప్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను తాటి బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల పాలని యాడ్ చేయాలి. బెల్లం కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత ఒక కడాయిని తీసుకొని మిక్స్ చేసి పెట్టుకున్న పాలని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మరగనివ్వాలి. ఒక్క మరుగు వచ్చిన తరువాత మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బెల్లం, రెండు కప్పుల పాలు మెజర్మెంట్కి మూడు కప్పుల మిల్క్ పౌడర్ని యాడ్ చేయాలి. మిల్క్ పౌడర్ వేసుకున్న తరువాత మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా కలపాలి. Flame low to high adjust చేసుకుంటూ ఒక్క పది నిమిషాలు ఈ విధంగా కదుపుతూ ఉన్నామంటే ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ విధంగా కొంచెం చిక్కగా అయిన తరువాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఇంకొక ఐదు నిమిషాల నుండి పది నిమిషాల వరకు కదుపుకుంటూ ఉండటం వల్ల పూర్తిగా చిక్కపడి దగ్గరకు వస్తుంది. ఇలా ప్యాన్కి అంటుకోకుండా ముద్దలా అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా కోవాని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని కొద్దిగా నెయ్యిని అప్లై చేయాలి. తరువాత చల్లారిన కోవాని అందులోకి యాడ్ చేసుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొద్దిగా కోవాని తీసుకొని నున్నగా నొక్కుకుంటూ kova బిళ్ళల్లాగా చేసుకోవాలి. మీకు kova బిళ్ళలు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఇలా kova బిళ్ళలు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేయండి. ఒక్క అరగంట పాటు అలా వదిలేస్తే kova గట్టిపడుతుంది.
పిస్తాని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా డెకరేట్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో tasty గా palakova రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా కూడా ఉంది కదా. స్వీట్ షాప్లో దొరికే palakova టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా ఉంటుంది. చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. Thank you for watching my video. Please subscribe to my channel.